ఏడో తారీఖు జరిగినటువంటి పబ్లిక్ హీరింగ్లో ఆ అప్లికేషన్ ఆమోదిస్తే, అది ఆమోదిస్తే మనం ప్రజలు నష్టపోతారు, ఇబ్బంది జరుగుతారు. ఈ అప్లికేషన్ క్యాన్సిల్ చేసేదానికి రికమెండ్ చేయండి అని కలెక్టర్ గారిని క్లియర్గా నేను కోరినా. ప్రజలు అయితే చెప్తున్నారో పరిష్కారం చేసిన తర్వాత ఇవన్నీ పరిష్కారం చేసినారని ప్రజలందరూ కూడా చెప్పిన తర్వాత దాల్మియా యాజమాన్యం రెండో నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్పుడు సమస్యలు లేవంటే ఎవరైనా ఒప్పుకుంటారు. నిన్న ఆదినారాయణ గారు ఒకటే చెప్పినారు, ఈ అప్లికేషన్ ఆమోదించాల్సిందే, సమస్యలు పరిష్కారం చేయాల్సిందే. అప్లికేషన్ ఆమోదిస్తే సమస్యలు ఏం లేవని అతను పెట్టినది మనం ఒప్పుకుంటే అందరము, ఇంకా సమస్యలు ఏడన్నాయి, సమస్యలు లేవు కదా, ఇంకా పరిష్కారం ఎక్కడ చేయాలా? పబ్లిక్ హీరింగ్లో ప్రజలు అంత బాధపడి ఏడ్చి మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి, దీనివలన ఇబ్బంది పడుతున్నాము, మేము ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి వచ్చిందని అంత బాధపడి చెప్పినా ఇంకా అప్లికేషన్ ఆమోదించాల్సిందే అని ఆదినారాయణ రెడ్డి గారు చెప్తూనే సమస్యల పరిష్కారం అంటాడు. అప్లికేషన్ ఆమోదం చేస్తే సమస్యలు లేనట్టే కదా వాళ్ళ ప్రకారం, దాల్మియా ప్రకారం. ఇంకా ఎవరిని అడిగి మొత్తుకోవాలా సమస్యలు లేవంటే? కలెక్టర్ ఒక మాట చెప్పినాడు నిన్న ఆదినాడు స్టేట్మెంట్ చూసా నేను, దానికి అన్ని సమస్యలు ఇది నిశ్చితార్థం మాత్రమే, ఈ సమస్యలు పరిష్కారం కాకుంటే పెళ్లి జరగనేను అని చెప్పాడు. మీరు నిశ్చితార్థంలో ఏం చేసినారు? నిశ్చితార్థంలో ప్రజలందరూ కూడా ఒకటే చెప్పినారు, అయ్యా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ పరిష్కారం చేస్తేనే, లేకపోతే ఏ మాత్రం కూడా దాల్మియా ఫ్యాక్టరీ ఇప్పుడు పెట్టిన అప్లికేషన్ను ఒప్పుకోము, తిరస్కరిస్తున్నాము, క్యాన్సిల్ చేయండి అని ముక్త కంఠంతో చెప్పారు. కానీ మీరు అప్లికేషన్ క్యాన్సిల్ చేయకుండా పంపిస్తున్నామని తెలుస్తూ ఉంది. ఇప్పుడు నిశ్చితార్థంలో కలెక్టర్ గారు దాల్మియా యాజమాన్యంతో మాట్లాడి ఈ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ అత్యున్నత స్థాయిలో ఉన్న వాళ్ళతో, దాల్మియా యాజమాన్యంలో అత్యున్నత స్థాయిలో ఉన్న వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో రాతమూలకంగా తీసుకున్నామని చెప్పాడు. అది ఏం తీసుకున్నాడో మాకు తెలియదు. కానీ ఒక దుగ్గనపల్లె గ్రామాన్ని మాత్రం అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి షిఫ్ట్ చేస్తామని, మారుస్తాము రీహాబిలిటేషన్ కింద అని చెప్పారు. ఓకే, మిగతా పంట పొలాలు అయితే మునుగుతున్నాయో, అయ్యా దాల్మియా వల్ల పంట పొలాలు మునుగుతున్నాయని అధికారులు క్లియర్గా రిపోర్ట్ ఇచ్చారు, లోకాయుక్త కూడా ఆర్డర్ ఇచ్చింది. ఆ విషయం ఒక్క మాట కూడా మీరు మాట్లాడలే. అయ్యా దాల్మియా వల్ల పంట పొలాలు మునుగుతా ఉన్నాయి, దానిలను మేము కొనుగోలు చేస్తాము, దాల్మియా ద్వారా కొనుగోలు చేయిస్తాము అని ఎక్కడైనా ఒక మాట చెప్పారా? నేను ఒక్కటే కోరుతా ఉన్నా, కలెక్టర్ రాసిన లెటర్లో ప్రజలకు తెలియజేయండి, అయ్యా ఇప్పుడు దుగ్గనపల్లె గ్రామాన్ని సురక్షిత ప్రాంతానికి రీలొకేట్ చేయాలా, ఓకే మీరు చెప్పినారు. రెండవది, ఇక్కడ ఏదైతే పంట పొలాలు మునుగుతా ఉన్నాయో, గ్రామాలకు నీళ్ళు వచ్చి ఇబ్బంది, ఎస్సీ కాలనీ బీసీలు ఇబ్బంది పడుతున్నాయో, మేము ఈ సమస్య పరిష్కారం చేస్తాం, దాని బాధ్యత దాల్మియాదే, మీ పంట పొలాలు దాల్మియా యాజమాన్యం తప్పకుండా మునిగిపోయేటువంటి పంట పొలాలు కొనుగోలు చేస్తుంది. ఎందుకంటే నిన్న పబ్లిక్ హీరింగ్లో సర్వే నెంబర్లతో సహా ఈ పంట పొలాలు మునుగుతాయని చెప్పి ప్రజలు ఇచ్చినారు.
ఈ సర్వే నెంబర్లు ఏవైతే పంట పొలాలు మునుగుతాయని ఇచ్చారో నవాపేట కానీ, దుగ్గనపల్లె కానీ, తలమంచిపట్నంలో కానీ, చిన్న కొమ్మెరలో కానీ ఏదైతే పంట పొలాలు దెబ్బతింటున్నాయో, మునుగుతున్నాయో ఆ సర్వే నెంబర్లతో సహా మీకు అక్కడ మీటింగ్లు ఇచ్చారు. ఈ సర్వే నెంబర్ల భూములు మేము కొనుగోలు చేస్తాము ఖచ్చితంగా, అప్పుడే ఈ అప్లికేషన్ యాక్సెప్టెన్స్ అవుతుంది. దుగ్గనపల్లె గ్రామం షిఫ్ట్ అయితేనే, భూములు కొనుగోలు చేస్తేనే, అదేవిధంగా ఏదైతే ఇల్లు దెబ్బతింటున్నాయో వాటి పరిష్కారం చూపిస్తేనే, వాటికి నష్టపరిహారం కట్టించిన తర్వాతనే, ఎన్ని చేసిన తర్వాతనే ఈ అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తామని చెప్పి రాతమూలకంగా అన్ని పరిష్కారం అయిన తర్వాతనే ఈ అప్లికేషన్ చేయండి, లేకపోతే క్యాన్సల్ చేయండి అని ఏమన్నా మీరు రాశారా లెటర్లో?